జై శ్రీమన్నారాయణ. పుణ్యం సద్వినియోగం. లోకంలో ఏ వ్యక్తులైనా కష్టపడేది మూడంశాల వల్ల: డబ్బు లేక, ఆరోగ్యం లేక, చుట్టుండే వ్యక్తులతో అనుకూలత లేక. వీటిలో ధనము లేమికి బుధుడు, ఆరోగ్యం లేమికి శని, అనుకూలత లేమికి శుక్రుడు కారకులు. వీటి కలిమికి కూడా వీరే కారకులు. కానీ వీరు ముగ్గురు అధోముఖ త్రికోణానికి చెందినవారు. అధోముఖ త్రికోణం అంటే తులాదిగా 1, 5, 9 రాసులు, కన్యాదిగా 1, 5, 9 రాసులు. ఈ త్రికోణాలలో లగ్న, చంద్ర, రవులు ఉన్న వ్యక్తులకు భౌతిక దృక్పథం ఎక్కువగా ఉంటుంది. భౌతిక దృక్పథానికి చెందిన ఈ మూడు గ్రహాలు చిత్రమైన స్వభావం కలిగినవి. శుక్రుడు వ్యాపారవేత్తగా బుధునికి న్యాయబద్ధుడు కానీ, సేవకునిగా శనికి న్యాయబద్ధుడు కానీ, మిత్రుడవుతూ వారిద్దరిని మిత్రులుగానే భావిస్తున్నాడు. చిత్రమేమంటే భౌతిక దృక్పథం కలవారిలో ఏ ఇద్దరి అనుబంధంలో ఎవరెక్కువ లాభపడాలి? ఇద్దరూ కూడా తామే ఎక్కువ లాభపడాలి అనుకుంటే ఎదుటివారు ఎక్కువ లాభపడేలాగా మాటల చమత్కారాన్ని చూపిస్తారు. కాబట్టి ఒక అంశానికి సంబంధించిన పుణ్య సహకారం రెండవ అంశానికి చేకూరటం కష్టం. ఆ దృక్కోణంలో డబ్బులు లేనివాడు అంటే బుధుని బలం తక్కువగా ఉన్నప్పుడు పరిచయాలుండి ఆ పరిచయాలను ఉపయోగించుకుంటూ ధనము యొక్క లోపాన్ని పూరించుకోచూస్తాడు. అంటే అప్పులు తెస్తాడు. 100 రూపాయలు సంపాదించేవాడు 125 రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తే ఆ ధనం యొక్క లేమిచే 25 రూపాయలు పరిచితుల దగ్గర అప్పు తెస్తాడు. మరుసటి నెల 100 రూపాయల ఆదాయానికి మరల 125 ఖర్చుకి 25 రూపాయల అప్పు తీర్చడానికి ధనం పెరిగే అవకాశం ఉందా? పుణ్యబలమే ఉంటే ముందే వచ్చేదిగా. అంటే రెండవ నెలలో అప్పు తీర్చనందువల్ల ఆ మైత్రిని దూరం చేసుకుంటున్నాడు. ధన సౌఖ్యము, మైత్రి సౌఖ్యము రెండూ కోల్పోయినందువల్ల మానసిక అశాంతితో అనారోగ్యం తెచ్చుకుంటున్నాడు. అంటే మూడు సౌఖ్యాలను కోల్పోతున్నాడన్నమాట. కారణం, ఒకచోట వాడవలసిన పుణ్యబలాన్ని మరోచోట వాడటానికి ప్రయత్నం చేయటమే.
ఇదే విధంగా ధనబలముండి అనుకూలతా బలం లేనప్పుడు అనుకూలత కోసం ధనాన్ని బహుమానాల రూపంలో వెచ్చించటం ప్రారంభిస్తాడు. బహుమానాలను అందుకున్నవాడు తమ అవసరాలను కూడా తీర్చుకునేందుకు ఆశ్రయిస్తారు. అది ఇవ్వడానికి నిరాకరిస్తాడు. దానివల్ల పూర్వపు అనుకూలతను కూడా కోల్పోతాడు. ధనము నష్టపోయి అనుకూలతను నష్టపోయి అశాంతితో అనారోగ్యాన్ని పొందుతాడు. అనారోగ్యం చేసినవాడు ఆ లోపాన్ని పూరించటం కోసం తన సంపాదనను అంతని వెచ్చించైనా రోగాన్ని కుదుర్చుకోవాలని భావిస్తాడు. ఉన్న సంపాదనంతా వాడేస్తూ పరిచయాలను కూడా ఉపయోగించుకుని అప్పులు తీసుకుని ఎలాగోలా బతికేద్దాం అని భావిస్తుంటే తక్కిన వారు పైకేమీ అనకపోయినా సంపాదించేవాడు మూలన పడి పాత సంపాదన ఖర్చు చేస్తే మనం బతికేదెలా అనే ఆలోచనలో పడతారు. ఈ మధ్య ఢిల్లీ నుండి ఒక ఫోన్ వచ్చింది. రోజుకు 10,000 ఖర్చు అవుతుంది మా అమ్మగారికి. ఆమె త్వరగా పరమపదం పొందాలంటే ఏం జపం చెయ్యాలి అని అడిగారు. పిల్లలు అడిగిన ఆ మాటను తప్పు పట్టుకోవటం కాకుండా లోన మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆరోగ్యం కోసం ధనాన్ని అనుకూలతను వెచ్చించేందుకు ప్రయత్నించేవాని పొరపాటు తెలుస్తుంది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.